బొగ్గు అనేది అవసరం. 10 ట్రైన్లు అంటే అర్థం చేసుకోండి, 10 ట్రైన్ల బొగ్గు కాలిస్తే కాలుష్యం రాదా, వేడి రాదా, గ్లోబల్ వార్మింగ్ రాదా? కూన రవికుమార్ ఏమైనా ఆలోచనతోనే మాట్లాడుతున్నారు ఆయన? 10 ట్రైన్లు బొగ్గు కాలిస్తే బూడిద రాదా? బొగ్గును మండించడం ద్వారా సల్ఫ్యూరిక్ యాసిడ్ అంటే sulphur dioxide, carbon dioxide, nitric oxide, బూడిద ఇవనేది పెద్ద మొత్తంలో ఉత్పత్తి అవుతాయి. సల్ఫర్ డయాక్సైడ్, నైట్రిక్ ఆక్సైడ్ అనేవి వీటి వల్ల శ్వాసకోశ వ్యాధులు, గుండె జబ్బులు, క్యాన్సరు, భవిష్యత్ తరాలకు కూడా క్యారీ అయినటువంటి వ్యాధులు అనేకమైనటువంటి వస్తాయి. ఈ బూడిద అనేది గాలిలో దాదాపు 15 కిలోమీటర్ల వ్యాసంలో, అంటే 15 కిలోమీటర్ల రేడియస్లో గాలి ఎటు వీస్తే అటు ప్రతిరోజు కూడా డిపాజిట్ అవుతుంది అది బూడిద అనేది. పంట పొలాల్లో ఆ బూడిద చేరితే బూడిదలో అనేక మెటాలిక్ డిపాజిట్స్ ఉంటాయి. మండిన తర్వాత శ్వాసకోశ వ్యాధులే కాదు, భూగర్భ జలాలు పాడైపోతాయి. ఆ బూడిద అనేది ఆకుల మీద చేరి ఫోటోసింథసిస్ జరగకుండా, అంటే కిరణజన్య సంయోగక్రియ అంటారు, అది జరగకుండా పచ్చని తాలూకు పొలాలన్నీ కూడా అంటే పంటలు కూడా పాడైపోయే పరిస్థితి వస్తుంది. ఇంకా భూగర్భ జలాలు ఎప్పుడైతే కంటామినేట్ అవుతాయో మనం ఆ నీటినే తాగుతాం, మనం పశువులు కూడా ఆ నీటినే తాగుతాయి, పక్షులు కూడా ఆ నీటినే తాగుతాయి. ఏమవుతుంది అప్పుడు? ఆ పశువుల మాంసం మనం తిన్నా, వాటి తాలూకు పాలు తాగినా రేపు దీర్ఘకాలికంగా భవిష్యత్ తరాలకు కూడా క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఇది నేను చెప్పింది కాదు, మీకు అందరికి కూడా అన్ని రిపోర్ట్స్ కూడా మీకు ఇచ్చాను నేను. డాక్యుమెంట్స్ ఒక 50-60 పేజీల డాక్యుమెంట్స్ ఇచ్చాను. మీరు ఒక్కసారి దాన్ని వెరిఫై చేయండి. ఎందుకనంటే మీడియా మిత్రులు కానీ తెలుసుకున్నట్లయితే ప్రజలకు తెలియజేస్తారు. రేపు పొద్దున్న ఏదైతే స్వార్థపూరితంగా కూన రవికుమార్ ఇది చేస్తున్నాడో ఆయన ప్రశ్నిస్తారని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారంట 30,000 కోట్ల రూపాయలు శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చినంత దాతృత్వం అంట. నిజంగా ఉందా? 100 కోట్లు పెడితే 15,000 మందికి ఉపాధి కల్పించే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుంది. 50 కోట్లు పెడితే లక్షల మందికి ఉపాధి కలిగించి 4 లక్షల ఎకరాలకి సాగునీరు అందించే వంశధార ప్రాజెక్ట్ పూర్తవుతుంది. 1000 కోట్లు పెడితే కొన్ని వేల కోట్ల రూపాయలు జిల్లాకు ఉత్పత్తి కలిగించినటువంటి మూలపేట పోర్టు పూర్తవుతుంది. మరొక 200 కోట్లు పెడితే వేలాది ఎకరాలకు ఉపాధి కల్పించినటువంటి ఆఫ్షోర్ రిజర్వాయర్ పూర్తవుతుంది. ఇవేవీ లేకుండా, ఇవేవీ చేయకుండా 30,000 కోట్ల రూపాయలంట శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చినటువంటి దాతృత్వం ఉన్నటువంటి వ్యక్తి అంట చంద్రబాబు నాయుడు అంట. అది మనం నమ్మాలంట. నిజమేనది?
ఆలోచన చేయమని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను. నిజంగా చిత్తశుద్ధి ఉన్న వాళ్ళైతే 50 కోట్లు పెట్టేసి వంశధార రిజర్వాయర్ని పూర్తి చేయమనండి. 100 కోట్లు పెడితే మన ఆముదాలవలస షుగర్ ఫ్యాక్టరీ పూర్తవుతుంది, అది పూర్తి చేయమనండి. మూలపేట పోర్టు పూర్తి చేయమనండి. మొత్తం కలిపి 2500 2000 కోట్లు పెడితే లక్షలాది మందికి ఉపాధి కలుగుతుంది ఈ జిల్లాలో. ఇది గుర్తెరగాలి, నాయకులు తెలియాలి. కూన రవికుమార్కి ముఖ్యంగా తెలియాలి. అడ్డదిడ్డంగా వాదిస్తున్నాడు ఆయన, అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాడు. అవి కూడా చెప్తాను ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి. ఆయన నిజంగా చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధి కావాలి, థర్మల్ పవర్ ప్లాంట్ ద్వారా అభివృద్ధి సాధిస్తామని అనుకుంటే ఈ 30,000 కోట్ల రూపాయలు తీసుకెళ్ళి కుప్పంలో పెట్టుకుంటాడు. లేకపోతే తన